ఉసిరికాయని అమృతం అంటారు సంస్కృతంలో. సర్వౌషధీనాం అమృత ప్రధాన, సర్వేంద్రియాణం నయనం ప్రధానం, సర్వేషు భోగేషు అశనం ప్రధానం, సర్వేషు గాత్రేషు శిరః ప్రధానం. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అని మనం చాలా చోట్ల కంటి ఆసుపత్రుల దగ్గర చూస్తాం. కానీ అది పూర్తి శ్లోకం 4 పాదాలు ఉంటుంది. దాన్ని చాణక్యుడు రచించాడు మహానుభావుడు. చాణక్య నీతి సూత్రాల్లో ఉంటుంది అది. సర్వౌషధీనాం అమృత ప్రధాన, అన్ని రకాల మందుల్లోకి గొప్ప ఔషధం ఏమిటంటే ఉసిరికాయ. ఉసిరికాయ ఇంట్లో ఉంటే వేరే వైద్యం అవసరం లేదు. ఉసిరి పచ్చడి, ఉసిరి బద్దలు అన్నీ ఆరోగ్యమే. రోజు అన్నం తినే ముందు ఇంత ఉసిరికాయ పచ్చడి వేసుకుని 2 ముద్దలు తింటే ఏ రోగము రాదు. ఇంకా తర్వాత ఏం తిన్నా అరిగిపోతుంది. పైగా ఉసిరికాయ ఎసిడిటీ, ఆకలిని పుట్టిస్తుంది, ఆకలిని పుట్టిస్తుంది. కాబట్టి 2 ముద్దలు ఎక్కువ తింటాడు. అందుకని అన్నానికి ముందు ఉసిరికాయ తినాలి, అన్నం తిన్నాక రేగిపండు తినాలి. అన్నానికి ముందు ఉసిరికాయ తింటే అన్నం ఆకలి పుట్టిస్తుంది. అన్నం తిన్నాక రేగిపండు తింటే తిన్నది అరుగుతుంది. దానిలో ఉండే గుంజు జిగురు కారణంగా రేగిపండు అరుగుతుంది. అరటిపండు ఎప్పుడు తిన్నా దోషం లేదు. వెలగపండు ఎప్పుడు తిన్నా ఆలోచించుకుని తినాలి. కపిత్థం సర్వదా అపథ్యం కదళీ నకదాచన అని శాస్త్రం చెప్పారు. ఇది వైద్యం. ఇది కొన్ని వేల ఏళ్ల క్రితం పుట్టింది. కనీసం చాణక్యుడు లెక్క వేసుకున్న క్రీస్తు పూర్వం లెక్క. కానీ వాళ్ళ వైద్యశాస్త్రంలో డాక్టర్లు మందు రాస్తే బ్రహ్మదేవుడికి అర్థం కావాలా, రాత మనకు అర్థం కాదు. ఒక్కడు కూడా ఉసిరికాయ అని రాయడు. ఒకవేళ రాస్తే యూకే అంటాడు. యూకే అంటే బ్రిటన్ అవుతుంది, ఉసిరికాయ అవ్వదు. నిన్న కూడా పత్రికలో వచ్చింది, మీరు గమనించి ఉంటారు. జనరిక్ మందుల గురించి డాక్టర్లు అర్థమయ్యేలా రాయాలి మందు, క్యాపిటల్ లెటర్స్లో రాయాలి. అలా రాస్తే వాడు క్యాపిటల్ కట్టుకోలేడు, రాయడు. అర్థం కాకుండానే రాస్తాడు. కొంతమంది పిల్లల రాత అర్థం కాకపోతే మా చిన్నతనంలో నీది బ్రహ్మరాత అనేవారు. ఓహో, బ్రహ్మరాత అర్థం కాదనమాట అని అర్థమైంది. మా రాత ఎలాగో అర్థం కాదు కాబట్టి. ఇంత వైద్యం తయారైంది కదా, అన్నిటికీ భయపడుతున్నాం కదా మనం. ఇంత వైద్యంలోనూ మనకి చెప్పింది ఏమిటంటే అమృత ప్రధాన, ఉసిరికాయ ఉంటే నీకు వైద్యం అవసరం లేదన్నారు. ఆహార విహారాల్లో మార్పు ద్వారా ఆరోగ్యాన్ని సంపాదించాలి కానీ మందు బిళ్ళల ద్వారా కాదు. వీళ్ళ మందు బిళ్ళల అమ్మకాలు బాగా పెరిగాయి, మందు అమ్మకాలు కూడా బాగా పెరిగాయి విపరీతంగా. ఈ బిళ్ళలు పెరిగాయి, మందు పెరిగింది, అంతా అనారోగ్యాల పాలయ్యారు. కారణం మన ప్రాచీన వారసత్వాన్ని మర్చిపోవడమే. అందుకే ఏన్షియంట్ టెక్నాలజీ. అమృతం అంటే అన్నిటికీ పనిచేస్తుంది అని అర్థం అక్కడ. ఉసిరికాయ అమృతం ఏమిటి? ఉసిరికాయ ఏమి తీయగా ఉండదు. అమృతం అంటే తీయగా ఉంటుంది అనుకోవద్దు. ఎవరికి ఏది ఇష్టమైతే అది అమృతం. అమృతానికో రుచి లేదు, అమృతానికో రుచి లేదు. బెల్లానికో రుచి ఉంది, అల్లానికో రుచి ఉంది, కానీ అమృతానికి రుచి లేదు. మరి అమృతం అంటే అర్థం ఏమిటంటే నీకు ఏది రుచిస్తే అదే అమృతం. ఉపన్యాసం అయ్యాక మీరు మాకు ఉపన్యాసం బాగా నచ్చిందని మీరు మనస్సులో భావిస్తే నా ఉపన్యాసం అమృతం కింద లెక్క. ఉపన్యాసానికి రుచి ఏమిటంటే నీకు నచ్చింది అంతే, నీకు నచ్చింది అమృతం. అంచేత అమృత ప్రధాన, అన్ని రకాల వాటికి మందు వేయగలిగింది అమృతం. అంచేత అమృతోత్సవం అంటే కూడా మనం గ్రహించవలసింది అన్ని రకాల వ్యాధులకి మనం మందు వేయగలగామా? 75 ఏళ్లలో ఈ దేశంలో అవినీతి పోయిందా? పేదరికం పోయిందా?
విలాసాలు పోయాయా? భోగాలు పోయాయా? ఏవీ పోకపోగా ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏమిటంటే చాలామంది విద్యార్థులకు తెలుసు, కానీ మీరు చూడకపోయే భవిష్యత్ భారతం భయంకరంగా ఉంటుందంటే భయపడద్దు, దయచేసి అర్థం చేసుకోండి. ఏ విలువలు లేని దేశం ఉంది ఈవేళ. తల్లిని నమ్మడానికి వీల్లేదు, తండ్రిని నమ్మడానికి వీల్లేదు, వాళ్ళిద్దరూ కలిసి పిల్లల్ని నమ్మడానికి వీల్లేదు. ఎంత ప్రేమించి పెళ్లి చేసుకున్నామన్నా ఏడాది మించి కాపురం చేస్తే పద్మశ్రీ ఇచ్చే ఇద్దరు కూడా. ఇక 2 ఏళ్ళు 3 ఏళ్ళు చేస్తే భారతరత్న, వేరే ఏం అక్కర్లేదు. ఇంకా 3 years with the same person, how is it possible? 3 ఏళ్ళ ఒకటితోనే ఎలా సాధ్యం? 3 ఏళ్ళు కాదమ్మా, 30 ఏళ్ళు 60 ఏళ్ళు సాధ్యమైన వాళ్ళు కూడా మీ ఇంటి దగ్గర ఉన్నారు. మీ అమ్మమ్మ గారిని మీ తాతయ్య గారిని అడగండి, వారు పెళ్ళి ఎప్పుడైందో, ఇంతకాలం ఎందుకు కలిసి ఉన్నారో కూడా అడగండి, చెప్తారు. మరి వాళ్ళు కట్టుకున్న వాళ్ళతో కలిసి ఉండలేకపోతున్నాం, కానీ చదువు దగ్గర నుంచి ఉద్యోగం దగ్గర నుంచి అన్నింటికీ మొత్తం విదేశాలకు పరిగెడుతున్నాం. కారణం మనల్ని మనం మర్చిపోయాం. తనను తాను మర్చిపోయిన వాడు ప్రపంచంలో ఓ పిచ్చి వెధవ కింద తయారవుతాడు. మన దేశాన్ని, మన ఔన్నత్యాన్ని, మన ప్రాచీన వారసత్వాన్ని, అక్కడ సాంకేతిక సంపదను, వైజ్ఞానిక సంపదను మనం మర్చిపోయాం. మన పుస్తకాల్లో కూడా అది లేదు. మీరు మొత్తం వైద్యశాస్త్రాలన్నీ తిరగేయండి, ఇంగ్లీష్ పేర్లు రకరకాలుగా ఉంటాయి. ఉసిరికాయ పేరు ఉండదు, అల్లం పేరు ఉండదు, యాలకులు ఉండవు, ధనియాలు ఉండవు, జీలకర్ర ఉండదు, లవంగాలు ఉండవు. కానీ కరోనా వచ్చిన తర్వాత మొత్తం ప్రచారమైనవన్నీ ఇవే. యాలకులు వాడండి, లవంగాలు వాడండి, ధనియాలు వాడండి, జీలకర్ర వాడండి, అల్లం వాడండి, ఉసిరికాయ వాడండి. ఇవన్నీ పూర్వకాలం నుంచి మన దగ్గర అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతయ్యలు వాడుతూ ఉన్నవి. మనం చదువుకుని చదువుకుని ఏం చేసామంటే చదివేస్తే కాకరకాయ కేకరకాయ అయిందని ఉన్నది వదిలేసి వేరే దాన్ని పట్టుకున్నాం. ఇదే ఉసిరికాయతో తయారు చేసిన మందును వాడు ఏం చేస్తాడు, ఉసిరి స్ప్రే అని పెడతాడు వాడు, యూకే స్ప్రే అంటాడు. అది ఉసిరికాయతో తయారు చేశాడు. విక్స్ వేపరబ్బ అంటే మనం వాడతాం, వేపరొబ్బ అంతకంటే అలా వేపరొబ్బ కాదు, అది వేపరొబ్బ, వేప చెట్టు రొబ్బ. రొంపేస్తే వేపాకులు రోసం చూస్తే రొంప పోతుంది, ఏ మందు వాడక్కల్లా. అందుకే రొంప గురించి సామెత, వాడితే వారం రోజులు, వాడకపోతే 7 రోజులే. వేప చెట్టు ఇంటి ముందు ఉంటే పచ్చి వేప రొబ్బలు తెచ్చుకుని రొంప పట్టిన వాళ్ళు ఆ ముక్కు దగ్గర ఈ వేప రొబ్బలే ఇలా ఇలా అనుకుంటూ ఉంటే తుమ్ములు ఆగిపోతాయి, రొంప కూడా తొందరగా తగ్గిపోతుంది. వేప ఒక వైరస్, రొంప అనేది ఒక వైరస్, ఆ వైరస్కి విరుగుడే వేప. అదే వేప రొబ్బ, నాకు కంపెనీ వాడు పేరు చూసా కనిపించింది, వేప రొబ్బనే వీడు ఇంగ్లీషులో వేప రొబ్బ అన్నాడు రా, సరిపోయింది, గొడవలేదు అనుకున్నాను నేను. మనకు తెలుగులో చెబితే అది మతం, సంస్కృతంలో చెబితే ఇంకా పెద్ద హిందూ మతం, ఇంగ్లీషులో చెప్పగానే సైన్స్ అయిపోతుంది. భాషను బట్టి అభిప్రాయాలు ఉండకూడదు. భాష భాషే, శాస్త్రం శాస్త్రం. ఏ శాస్త్రమైనా ఏ భాషలో చెప్పినా అది శాస్త్రీయమైన కారణాలతో ఉంటే సరిపోతుంది. శాస్త్రీయమైన కారణం అంటే అర్థం ఏమిటి?
ఈ వస్తువుని ఎప్పుడూ లోపం జరిగితే దానికి కారణం ఇది ఇలా జరిపామంటే ఆ వస్తు సంబంధమైన కారణం మీరు చెప్పాలి, అది శాస్త్రీయం. ఇక్కడ ఉన్న కనిపిస్తున్న కారణాన్ని వదిలేసి ఎక్కడి నుంచో మీరు కారణాన్ని తీసుకొస్తున్నారంటే అది అశాస్త్రీయం. మనం ఒక పనికి బయలుదేరాం, ఆ పని అయింది అవలేదు అంటే దానికి శాస్త్రీయ కారణం ఏమిటంటే నీ ప్రయత్నంలో ఉండే లోపం, లేదు నీ ప్రయత్నం నువ్వు బాగానే చేసినా అవతల వ్యక్తులు సహకరించకపోవడం లోపం. కానీ మనం ఏం చేస్తాం తెలుసా, ఎవడో ఎదురొచ్చాడా పొద్దున్నే అదో ముఖం వేసుకుని వాడి వల్లే పని అవ్వలేదంటాం. మనందరిలో ఉండే పిచ్చి నమ్మకం ఇది. ఎందుకంటే మన లోపాన్ని మనం అంగీకరించడం ఇష్టం లేదు, మనం సరిగ్గా కృషి చేయలేదు, పరిస్థితులు కలిసి రాలా, ఇవన్నీ అంగీకరించడం ఇష్టం లేక పొద్దున్నే అదోముఖం వేసుకుని ఎవడో వచ్చాడు రా, వాడి గురించి వచ్చింది ఇదంతా. ఇదే అశాస్త్రీయం, ఇదే గుడ్డి నమ్మకం. అంటే ఏది నిజమైంది ఏది నమ్మకం తెలుసుకుంది ఇది చాలండి. ఆ కారణం అక్కడ ప్రత్యక్షంగా కనపడుతుంటే దాన్ని వదిలేసి ఎక్కడి నుంచో పట్టుకొస్తా పెట్టి నీకు ఎవడో ఎదురొచ్చాడు ఏదో జరిగిందని. ఇక్కడ ఉన్న లోపం కనపడుతుంది కదా, ఇక్కడ ఉన్న లోపాన్ని వస్తుగతంగా లోపాన్ని దర్శించి సరిచేసుకుంటే అది సైన్సు. దానికి ఆ వస్తు సంబంధమైనదే వాస్తవం కదా. వస్తువు అనే మాట నుంచే వాస్తవం వచ్చింది. వాస్తవాన్ని గ్రహించడం మానేసి ఎక్కడి నుంచో లేనిపోని కారణాలన్నీ అంటగడితే అది నిజమో కాదో చెప్పలేవు, అది అశాస్త్రీయం, అది రుజువు చేసి తీరవలసిందే. కానీ ఒకప్పుడు ఈ దేశం అన్ని రంగాల్లోనూ అత్యుత్తమ స్థితిలో ఉంది అనేది వాస్తవం, పచ్చి వాస్తవం. నేను ఆ వాస్తవాలనే ఇక్కడ పేర్కొన్నా. మానవత్వపు విలువలంటే మనం కోడి మాంసం తింటాం, కుక్క మాంసం తింటాం, వీలైతే అన్ని మాంసాలు తింటాం. మానవత్వాన్ని గురించి మాట్లాడతాం. మానవత్వం గురించి మాట్లాడాలంటే ముందు మాంసం మానేయాలి. అన్ని జంతువులను చంపేస్తాం మనకు అనుకూలంగా. చైనా వాడు మనకంటే దారుణం, వాడు కోతి, కుక్క, పిల్లి, అడ్డగోలు మాంసాలన్నీ తింటాడు. ప్రపంచంలో అన్ని దేశాల మానవుల మాంసాలు తినేవాడిని చైనా వాడు అంటారు. వాడికి అక్కర్లేదు లేదు. పాముల పాయసం వండుకుంటారు మహానుభావులు, నమస్కారం చేయాలి. పాముల పాయసం, ఆ అడ్డమైన గడ్డి తినబట్టే రోగాలు వచ్చాయి అక్కడ. పైగా గబ్బిలాలు తింటాయి ఇవన్నీ, ఆ గబ్బిలాల మాంసం వీళ్ళు తింటారు, అందుకని గబ్బిలాల ద్వారా వ్యాపించింది, అందరికీ తెలుసు ఆ విషయం. వాడు చైనాలోంచి ఆ వ్యాధి బయటపడకపోయి ఉంటే ఈ దేశం, ఏ దేశం కూడా ప్రపంచంలో 2 సంవత్సరాలు యాతన పడి ఉండేది. కారణం భారతీయతని మనం మర్చిపోవడం వల్ల. త్యాగేనైకే అమృతత్వ మానసోహ అని బోధిస్తోంది మన సంస్కృతి. నువ్వు ఎంత సైన్సు చదువు, ఎంత టెక్నాలజీ చదువు మహానుభావ, ఇదంతా నీ ఒక్కడి స్వార్థం కోసం కాదు, నీ అభివృద్ధి కోసం కాదు, మొత్తం మానవజాతంతా బాగుండడం కోసం. అందుకోసం పనిచేస్తున్నావా అది ఆలోచించు. అది మానవత్వపు విలువ.